హాయ్ అండి, ఈరోజు chepala pulusu ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా చేపల పులుసుకు కావాల్సిన పదార్థాలు: 1 కేజీ కట్ చేసుకున్న చేపల ముక్కలు, 50 గ్రాములు చింతపండు, 2 పెద్ద సైజు టమోటా ముక్కలు సన్నగా తరుక్కోవాలి, పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా తరుగు పెట్టుకోవాలి, 4 పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. అలాగే మామిడికాయ ముక్కలు చేపల పులుసులో చాలా బాగుంటుంది. దీని పై బొరుడు తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు 4 రెబ్బలు వేసుకుందాం. ఉప్పు తగినంత, కారం ఒక 2 టేబుల్ స్పూన్లు, పసుపు హాఫ్ టేబుల్ స్పూను, చేపల మసాలా 1 టేబుల్ స్పూను, ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, నూనె తగినంత, అలాగే పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకుందాం. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత పప్పు దినుసులు వేసుకొని వేయించుకుందాము. అలాగే 4 పచ్చిమిరపకాయలు వేసి వేగనిచ్చుందాం. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని టమోటా ముక్కలు వేసుకొని వేయించుకుంటాం. మెత్తగా వేగిన వరకు వేయించుకోవాలండి. దీనిలో కరివేపాకు రెబ్బలు వేసుకొని వేయించాలి. అలాగే ఉప్పు తగినంత, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని వేయించుకుందాం. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత మనం ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, అలాగే కారం 2 టేబుల్ స్పూన్లు వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అలాగే చింతపండును ఇలా వడగట్టుకొని చింతపండు తుక్క లేకుండా మనం చిక్కని చింతపండు పులుసుని వేసుకుందాం. చూడండి, ఇలా వేగిన తర్వాత చింతపండు వేసుకోవాలి. అప్పుడే ఆ కారం వాసన అనేది లేకుండా ఉంటుందండి. అలాగే మన పులుసుకు కావాల్సిన వాటరు నేనైతే 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఇది బాగా కలిపి మూత పెట్టి బాగా తెల్లిన తర్వాత చేపల ముక్కలు వేసుకోవాలి. చూడండి, ఇలా తెల్లేటప్పుడు మాత్రమే చేపల ముక్కలు వేసుకోవాలి. అది కూడా 1 బై 1 చేప వేసుకోవాలండి. అన్నీ ఒకసారిగా వేయకూడదు, విరిగిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి తెల్లిన తర్వాత నేను ముందుగా చెప్పలేదు, వెల్లుల్లి రెబ్బలను వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వేయడం వల్ల చేపల పులుసు నీసు వాసన అనేది తగ్గుతుంది. అలాగే చేపల మసాలా పొడి, పచ్చి నూనె పోయడం వల్ల కూడా చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా దబర ఒకసారి పట్టుకొని అలా తిప్పుతూ కదపాలి. ఎందుకంటే ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. అప్పుడే మనకు చేపలు అలాగే కనిపిస్తాయండి. అలాగే లాస్ట్లో ఈ యొక్క మామిడికాయ ముక్కలు వేయడం వల్ల మనకు చాలా chepala pulusu చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు చేపల ముక్క మామిడికాయ ముక్కలు చాలా బాగా ఉడికినట్టు కనిపిస్తున్నాయి. ఇలా పైకి నూనె తేలినప్పుడే మనకు chepala pulusu బాగా ఉడికిందని అర్థం. అలాగే చివరికి కొత్తిమీర వేసుకుందాం. చూడండి, ఈ chepala pulusu మనకు సంగట్లోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి. మీరైతే ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్లో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you so much అండి. మా ఛానల్ని మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much అండి.